లాస్ట్ రెండు షార్ట్స్లో అయితే నేను అలంపూర్ జోగులాంబ టెంపుల్కి వెళ్ళా అని చెప్పాను కదండి. టెంపుల్ పక్కనే పురావస్తు శాఖ మ్యూజియం కూడా ఉంటుంది. టికెట్ వచ్చేసి 20 రూపీస్, చిన్నపిల్లలకైతే 10 రూపాయలు ఉంటుంది. లోపలికి వెళ్తే మనకి ఇక్కడ అన్ని దేవుళ్ళ ఇమేజెస్ అయితే ఉంటాయి. నార్మల్గా ఫోన్ అయితే మనీ ఏం తీసుకోరు. అదే కెమెరా తీసుకెళ్లాలనుకుంటే మాత్రం 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇక్కడైతే గణపతి, వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మహిషాసుర మర్దిని, సూర్యదేవుడు, శిలాశాసనాలు, నాగబంధనాలు, కపిల మహర్షి, చౌడేశ్వరి దేవి, సప్తమాత్రికలు, ఇట్లాగా చాలా రకాల ఇమేజెస్ అయితే మనము దేవుళ్ళై చూడొచ్చు లోపలికి వెళ్ళి. హైదరాబాద్ నుంచి ఈ టెంపుల్ కి ఒక పర్సన్ 500 రూపీస్ లోపే జర్నీ చేయొచ్చండి. మార్నింగ్ బయలుదేరితే ఈవినింగ్ కల్లా ఈ టెంపుల్ చూసుకొని మనం రిటర్న్ అయితే వచ్చేయచ్చు. టెంపుల్ తరపునే ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. టైమింగ్స్ వచ్చేసి 12 to 2:30 వరకు అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ తుంగభద్ర నది కూడా ఉంటుంది టెంపుల్ పక్కనే. మనం మార్నింగ్ బయలుదేరితే ఈ టెంపుల్ అంతా చూసేసుకొని దీని సరౌండింగ్స్లో ఇక్కడ ఏమైనా ఉన్నాయో అన్నీ చూసేసుకొని అయితే ఈవినింగ్ కల్లా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇంతవరకు మీరు ఈ టెంపుల్ చూడకపోతే ఖచ్చితంగా ఒక్కసారైనా ఈ టెంపుల్ అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఒకసారి చూసారంటే ఆటోమేటిక్గా మళ్ళీ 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 రావాలనిపించింది. అంత బాగుంది టెంపుల్ అయితే మాత్రం. టెంపుల్ టైమింగ్స్ ఇవన్నీ డీటెయిల్డ్గా ఇంకా ఇక్కడ ఏమేమి గుళ్ళు ఉన్నాయని చెప్పి నేను 2 షార్ట్స్లో అప్లోడ్ చేశాను. ఒకసారి బ్యాక్కి వెళ్ళి చెక్ చేయండి, మీకు నేను డీటెయిల్గా ఏం చెప్తున్నానో కూడా అర్థమైద్ది. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సందేహాలున్నా సిద్ధాంత్ గారిని ఒక్కసారి సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యవసాయ సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇంకా ఏ సమస్యలు ఉన్నా కానీ గురువు గారు మంచి పరిష్కారం చెప్తారు. మీరు కోరుకున్న అబ్బాయి లేదా అమ్మాయి మీ దగ్గరికి రావటానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారికి ఫోన్ చేసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం అయితే చెప్పించుకోండి. Phone number 8897741766.